మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఒక పక్కన ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి, మరో పక్కన వాతావరణం కొన్ని మార్పులు జరుగుతూనే ఉన్నాయి. అవును, మనం చూసుకున్నట్లయితే బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. సో బుధవారం నాడు మనకి మళ్ళీ వాతావరణంలో మార్పు అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా కర్నూలు, ప్రకాశం, అదేవిధంగా చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో నెల్లూరు, ఈ జిల్లాల్లో మనకి వర్షాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఈ జిల్లాల్లో ప్రకాశం, కర్నూలు, నెల్లూరు జిల్లాల్లో వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి మనకి బుధవారం అయితే తెలుస్తూ ఉంది. దాంతోపాటు మనకి ముఖ్యంగా రాయలసీమలో కడపలో కూడా వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతవరకు అనంతపురంలో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతూ ఉంది. ఇక మనకు ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కొంతవరకు ఆకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది బుధవారం నాడు. ఎందుకంటే మనకి మంగళవారం చాలా ప్రాంతాల్లో ఎండలు అయితే గట్టిగా కాసినాయి అనమాట ఉదయం. తర్వాత మళ్ళీ వాతావరణం అయితే చల్లబడింది. అదే విధంగా కొనసాగబోతున్నట్టుగా తెలుస్తుంది మనకి బుధవారం కూడా. కాకపోతే బుధవారం ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. వెదర్ రిపోర్టు ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.